మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ మురళీధర్ యాదవ్ వారి చైర్మన్ పదవిగా రాజీనామా చేయడం జరిగింది ఈ సమావేశంలో కౌన్సిలర్ గోడ రాజేందర్ కౌన్సిలర్ బుచ్చేశ్ యాదవ్ కౌన్సిలర్ సురేష్ కౌన్సిలర్ ఎరుకల యాదగిరి కౌన్సిలర్ లతా రమేష్ యాదవ్ ఓబీసీ మోర్చా మెదక్ జిల్లా అధ్యక్షుడు గత కొన్ని రోజులుగా టీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు నాయకులు కూడా మున్సిపాల్ చైర్మన్పై అవిశ్వాసం అప్లికేషన్ ఇచ్చారని తెలిసింది అవిశ్వాసానికి ఇంకా నోటీసులు రాలేదు అవిశ్వాసానికి ముందే మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నాం ఎందుకంటే గత ప్రభుత్వ వైఫల్యాలు నర్సాపూర్ మున్సిపాలిటీ కావచ్చు నర్సాపూర్ పట్టణానికి కావచ్చు గత ప్రభుత్వంలో నర్సాపూర్ నియోజకవర్గ కేంద్రం అయినప్పటికీ నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీకి నిధులు లేక సాంక్షన్ చేసిన నిధులకు కాంట్రాక్టర్లు డబ్బులు కూడా రాక తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్లు కడతానే ఉన్నారు నర్సాపూర్ చెరువు మినీ టైం కూడా చేస్తామన్నారు అది తీసుకొని కౌడిపల్లి లు ఎక్కడో వేసిరు గత ఇంకా ముందున్న ప్రభుత్వాలు పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు కోర్టు భవనం కావచ్చు ఇట్లాంటివన్నీ కూడా ఏ భవనాలు లేవు పది సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉన్నారు ఒకే అవిశ్వాసం పెడితే మాకేం అభ్యంతరం లేదు మీ అవిశ్వాసం కంటే ముందే మేము రాజీనామా చేస్తున్నాం కనీసం నర్సాపూర్ అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఇచ్చిన నిధులు ఈరోజు దాఖలా లేవు కాగితాలకే పరిమితమైంది ఇంకా మొదటి స్లాబ్ రెండో స్లాబ్లోనే నర్సాపూర్లో డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి ప్రజలందరూ కూడా ఆలోచిస్తారు ఇలా ఆ ప్రభుత్వం పనిచేస్తలేదు ఆ పార్టీ నాయకులు పనిచేస్తలేరు అని ప్రభుత్వాన్ని గద్ద దించారు కోట్లాది రూపాయల అప్పులు చేసిరు సెక్రటరియేట్ కూల్చేయడం కాళేశ్వరం కుంగిపోవడం కాళేశ్వరం పేరు మీద ఇసుక మాఫియా ఇట్లాంటివన్నీ చేసిరు చాలా సందర్భాలలో అడిగినాం నర్సాపూర్లో చెరువుల మట్టం మిసుకమ్మిన డబ్బులను నర్సాపూర్ చెరువు కట్టకే దానికన్నా వాడమని కనీసం ఆ నదులు ఆ నిధులు కలెక్టర్ హౌస్లో పెట్టి ఎక్కడికో తరలియడం జరిగింది కాబట్టి చేతకానికి నిదర్శనం టిఆర్ఎస్ పార్టీ ఇవాళ ఇంకో కొత్త దుకాణం పెట్టిరు మీరేం అవిశ్వాసం పెట్టేది మేమే స్వచ్ఛందంగా రాజీనామా చేస్తామని రాజీనామా చేస్తున్నాం కానీ ప్రజలు గతంలో ప్రభుత్వం మీద చాలా నమ్మకాలు పెట్టుకొని నీళ్లు నియామకాలు నిధులు ఏం చేస్తామని చెప్పినాయి మన ఏమైనా వస్తాయంటే అవి ఇవి కూడా రాలే ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు గద్దె కూడా ఒకసారి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆలోచించాలి ఇవాళ మసివసి మారడిగా చేసి ఎన్నికలలో డబ్బులు వంచి గెలిచిది కదా మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పనిచేయలే ఇప్పుడేం పని చేస్తారు గతంలో ఇచ్చిన సీఎం గారు ఇచ్చిన ప్రొసీడింగ్ కావచ్చు అన్ని మొన్ననే క్యాన్సిల్ చేయడం జరిగింది ఇవాళ హైదరాబాదుకు కూతపెట్టునున్న నర్సాపూర్ ఏ దశలో ఏ కార్యక్రమంలో అభివృద్ధి జరిగిందో కూడా చెప్పాలి పదవుల కోసమే పాకలాడుతురు కదా పదవులు మాకేం కొత్త కాదు పదవులు మాకేం కొత్త కాదు మీరు పదవుల కోసం రకరకాల అంచనాలు వేసి రకరకాల ఎత్తుగడలు వేసిరు ఇవాళ సిద్దిపేటలో కూడా హైదరాబాద్ జిహెచ్ఎంసీలో కూడా అవిశ్వాసం పెట్టే పరిస్థితి గత టిఆర్ఎస్ ప్రభుత్వం పుణ్యమాని ఈ రాష్ట్రం తాగుబోతు రాష్ట్రంగా మారి ఎంత అప్పులు జరిగినా అసెంబ్లీలో చదువు చదువుతుంటే తెలుస్తుంది ఇసుక మట్టి కూడా ఇచ్చిపెట్టకుండా ఇవాళ మాఫియాలు చేసిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక చచ్చిపోయిన పాముని ఇంకేం చంపుతాం కానీ ఆ పార్టీ కాలగంగంలో కలిసిపోయింది కాబట్టి ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు అవిశ్వాసం పెట్టే ముందే స్వచ్ఛందంగా మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ప్రజల నమ్మకం పెట్టుకొని గెలిపించిన పదవులకు న్యాయం చేయాలి అధికారంలో ఉన్నప్పుడే చేయలేరు మీరు ఇంకా ప్రతిపక్షంలో ఏం చేస్తారో కూడా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియస్తున్నారు